Eroje adika sravana మాసంలో ఆఖరి sukravaram. ఈరోజు sayantram ఐదు ముప్పై నిమిషాలకి తులసి చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉండే సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. sukravaram అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. sukravaram పూట ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ధనాదాయం బాగా పెరుగుతుంది. వేలు సంపాదించేవారు లక్షలు సంపాదిస్తారు, లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదిస్తారు. ఏమీ సంపాదించని వారికి కూడా ఏదో ఒక మంచి విద్యనో, ఉద్యోగమో, వ్యాపారమో పెట్టే ఆలోచనలు వస్తాయి. అవి మంచి విజయాన్ని కూడా ఇస్తాయి. అంటే సంపాదించే మార్గాలు అనేక రకాలుగా కనిపిస్తాయి. కాబట్టి అధిక శ్రావణ మాసంలో ఆఖరి sukravaram రోజు అంటే ఈరోజు తప్పకుండా sayantram ఐదు ముప్పై లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఐదు దాటాక ఆరు గంటల నుండి మనకు సంధ్యావేళ ప్రారంభమవుతుంది. ఆ సమయంలో చెట్లను మొక్కలను తాకకూడదు అని శాస్త్రాలు, పురాణాలు, పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే ఈ పరిహారాన్ని ఐదు ముప్పై లోపు చేసివేయండి. ఇక ఈ పరిహారానికి కావలసినవి చాలా తక్కువ వస్తువులు మాత్రమే. కానీ ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాము. అంతేకాదు, జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. గొప్ప గొప్ప ఆలోచనలతో గొప్ప గొప్ప పనులను విజయవంతంగా పూర్తి చేసుకుంటాము. తులసి మొక్క అనేది చాలా పవిత్రమైనటువంటివి. మన హిందూ సనాతన ధర్మాల నుండి మన హిందూ సంస్కృతంలో చెట్లను పూజించే ధర్మం ఉంది. అందులో దైవాంగిక మొక్కలుగా చాలా మొక్కలే రూపు రూపొందాయి. అందులో మరీ ముఖ్యంగా తులసి మొక్క దైవాంగిక వృక్షం అని శాస్త్రబద్ధంగా నిరూపించబడినటువంటిది. అన్ని అంటే చాలా మొక్కలు కూడా దైవాంగిక వృక్షాలు ఉన్నాయి. కానీ అన్నింటిలోకెల్లా అతి పవిత్రమైనటువంటిది, ఆయుర్వేద గుణాలు కలిగినటువంటిది ఈ తులసి మొక్క. తులసి మొక్క అనేది ఇంటి దగ్గర ఉండడం వల్ల ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, అశాంతి, ఒత్తిడి వంటివి తగ్గిపోతాయి. తులసి నుండి వచ్చే వాయువు అనేది ప్రాణవాయువుగా పిలువబడుతుంది. తులసి నుండి వచ్చే సువాసన అనేది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఊపిరితిత్తుల్లో ఉండే మలినాన్ని తొలగిస్తుంది. తులసి మొక్కను ప్రతిరోజు ఉదయాన్నే ఒక ఐదు ఆకుల కోసి తినడం వల్ల మనకున్నటువంటి దగ్గు, జలుబు వంటి దీర్ఘకాలం నుండి బాధ పెడుతున్న సమస్యలు అతి త్వరగా నయమైపోవడం జరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బంది పడేవారు తులసి దగ్గర పరిహారాలు చేస్తే అతి త్వరగా ఫలితాన్ని పొందగలుగుతారు. తులసి చెట్టు దగ్గర చేసే పరిహారాలు అతి త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. చాలా వరకు తులసి అనేది దైవాంగిక వృక్షం, లక్ష్మీదేవి విష్ణుమూర్తి కొలువై ఉన్నటువంటి వృక్షంగా రూపొందింది. కాబట్టి తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకుంటారు. తులసి మొక్క ఇంట్లో పెంచడం వల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. వివాహాది సంబంధాలు కుదరని వారు, వివాహంలో ఆటంకాలు చిక్కులు ఉన్నవారు, వివాహంలో ఏదైనా జాతక దోషాలు ఉన్నవారు కూడా తులసి మొక్కను ఉత్తర దిక్కున పెంచి ప్రతిరోజు పూజిస్తే గనక జాతక దోషాలు, వివాహంలో ఉన్నటువంటి ఆటంకాలు అతి త్వరగా తొలగిపోయి మంచి సంబంధం నిశ్చయమవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మీకు సంబంధం కుదిరాక వెంటనే తులసి మొక్కను తీసి మీ ఇంటి ముందు కానీ తూర్పు దిక్కున కానీ ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి తులసి మొక్కను అనునిత్యం పూజించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అంతేకాదు, మన హిందూ సాంప్రదాయాలకి ధర్మాలకి ప్రత్యేకగా ఉంటుంది ఈ తులసి మొక్క. మరి ఈ తులసి మొక్క దగ్గర ఏ రకమైనటువంటి పరిహారాన్ని చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా sukravaram చాలా మంచి రోజు. హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో sukravaram లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినటువంటిది. మరి ఈ sukravaram రోజు ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలగాలి అంటే, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మనపై ఉండాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. చెట్లను పూజించడం వల్ల దోషాలు, పాపాలు, తెలిసి తెలియక చేసిన దరిద్ర బాధలు, అనుభవిస్తున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అందుకే మనం రావి చెట్టు, మర్రి చెట్టు, జిల్లేడు చెట్టు, వేప చెట్టుని పూజిస్తూ ఉంటాము. అన్నింటికంటే ముందు అనునిత్యం పూజలు పొంది అనునిత్యం కూడా పూజ గదిలా దీపాన్ని వెలిగించినట్టుగా తులసి మొక్క దగ్గర కూడా దీపాన్ని వెలిగించి పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కను పూజిస్తూ ఉంటాము. తులసి మొక్క చుట్టుప్రక్కల అరటి చెట్టు ఉంటే చాలా మంచిది. అంతే తప్ప ముళ్ళ చెట్టు ఉంటే గనక అది అంత మంచిది కాదు. నెగటివ్ ఎనర్జీ వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు వస్త్రంలో ఒక వెండి నాణాన్ని వెయ్యండి. ఒకవేళ మీ దగ్గర వెండి నాణెం గనుక అందుబాటులో లేకపోతే మీకు అందుబాటులో ఉండే ఒక రూపాయి కాయిన్ అయినా వెయ్యండి. కొంతమందికి సందేహం కలగవచ్చు, ఒకవేళ రూపాయి కాయిన్ లేకపోతే ఐదు రూపాయల కాయిన్తో చేయవచ్చా అని. లేదు, ఖచ్చితంగా రూపాయి కాయిన్ని మాత్రమే తీసుకోండి. వెండి కాయిన్ కాయిన్ ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ వెండి కాయిన్ లేకపోతే రూపాయి నాణ్యాన్ని తీసుకోండి. తరువాత అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని వెయ్యండి. పచ్చకర్పూరం ఎందుకు అంటే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి. పచ్చకర్పూరాన్ని మించినది ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. అమ్మవారికి శుచి, శుభ్రత, సువాసన అంటే మహాప్రీతికరం. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున పచ్చకర్పూరం ఒక్క రూపాయి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అన్నీ ఒక దాన్ని దానిలో వేసి మూటలా కట్టాలి. అంటే పసుపు రంగు వస్త్రంలో వెండి నాణెం కానీ రూపాయి నాణెం కానీ వేసి పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా తయారు చేసి ఆ మూటను సరాసరి తులసి కోట వద్దకు తీసుకొని వెళ్ళండి. అక్కడ ఒక రాగి ప్లేట్లో ఆ మూటను పెట్టి ఆ మూటకి ధూపాన్ని చూపించి తరువాత దీపం వెలిగించి హారతిలా ఇచ్చి ఆ మూటను మీ రెండు చేతుల్లో పట్టుకొని నమస్కరిస్తూ మీ యొక్క సమస్యలను లేదా మీ కోరికలను చెప్పుకోండి. అవన్నీ తీరిపోవాలి అని మనసులో బలంగా సంకల్పించుకోండి. భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఈ పరిహారం చేసి ఆ తరువాత ఆ మూటను ఒక పసుపు రంగు దారం సహాయంతో తులసి కొమ్మకి కట్టండి. అంటే తులసి చెట్టుకు ఉండే చిన్న కొమ్మకి కానీ తులసి చెట్టు మొదట్లో తులసి చెట్టుకి కానీ ఆ మూటను కట్టండి. అలా కట్టాక మీ సమస్యలు అనేవి రెండు గంటల్లో పరిష్కరించబడతాయి. మీకుండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక ఆ మూటను ఎప్పుడు తీయాలి అంటే గురువారం రోజు సాయంకాలాన మూటను తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో ఉంచండి. ఒకవేళ మీకు దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో ఉంచితే ఇంకా మంచిది.